కొడంగల్లో ఎంత అరాచక పాలన కొనసాగుతుందో ఇక మనం ఇది చూస్తేనైతే అర్థమైంది. ఇక్కడ ఒక ఇంటికి సంబంధించిన ఏదైతే తండాకు సంబంధించిన ఈ ఇంటి డోర్లు అయితే చూడవచ్చు. ఎందుకంటే వాళ్ళు పాపం ఏదో వాళ్ళు సాధారణ జీవితం, రైతు జీవితం కొనసాగిస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి సీఎం రేవంత్ రెడ్డి కోవర్టులుగా వ్యవహరిస్తూ ఈరోజు ఇంటికి సంబంధించి అయితే మొత్తం కూడా ఇగో ఇక్కడ చూడొచ్చు. ఈ ఇంటికి సంబంధించి మొత్తం కూడా ధ్వంసం చేసి ఇంటికి సంబంధించిన ఏదైతే డోర్లు ఉన్నాయో, బెడాలు ఉన్నాయో దీనికి సంబంధించి కూడా మొత్తం కూడా కంప్లీట్గా ధ్వంసం చేసి ఇంట్లోకి పోయే ప్రయత్నం అయితే చేసారు. వాస్తవంగా ఇల్లు కూడా చాలా వరకు అయితే నిరుపేదలో ఉన్నట్టు చెప్పుకోవచ్చు. ఇదే డోర్ కాకుండా ఇదే పక్కన ఉన్నటువంటి ఇక్కడ డోర్ తెరవని క్రమంలో పక్కనే ఉన్నటువంటి ఇక మరొక డోర్ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మొత్తం ఎంత దారుణం అంటే ఒక రేవంత్ రెడ్డిని గెలిపించుకున్నటువంటి నియోజకవర్గంలో ఇక ఇక్కడ తలుపుకు సంబంధించి కూడా మొత్తం కూడా డ్యామేజ్ చేసే పరిస్థితి అయితే ఇక్కడ మనకు కనబడుతుంది. వాళ్ళ ఇళ్ళకి సంబంధించి ఏదైతే బీరువాలు ఉన్నాయో వాళ్ళ కొడుకును బీరువాలో దాచిపెట్టిందనే అనుమానంతో బీరువాలకు సంబంధించి తలుపులు కూడా పలగొట్టే ప్రయత్నం పోలీసులు చేస్తున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే వీళ్ళు ఈ ఇంటికి సంబంధించిన యజమానులు అయితే చెప్తున్న సందర్భం. వాస్తవంగా ఇక్కడ చూడొచ్చు మొత్తం కూడా బీరువాను కూడా పలగొట్టిరని అయితే ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు అయితే చెప్తున్నారు. వాళ్ళ కొడుకు లేని నేపథ్యంలో ఈ బీరువాలో జాక్కున్నాడేమో అని అనుమానంతో ఇక్కడ చూడొచ్చు బీరువాలో వాస్తవంగా ఒక బిందె కూడా పట్టని పరిస్థితిలో ఇక్కడ ఒక వాస్తవంగా ఎంత పోలీసులు ఆలోచించాల్సిన అవసరం ఉంది.
దీంట్లో పట్టారా మంచిగా?
ఎందుకంటే ఒక వ్యక్తి ఇందులో తలజాచుకున్నాడు అనే ఉద్దేశంతో వాళ్ళకి సంబంధించి ఏదైతే బీరువాను కూడా మొత్తం కూడా ధ్వంసం చేసిన పరిస్థితి అయితే ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి మహిళలు కూడా
మా బీరువా అంతా తీసి మా ఊళ్ళో సొమ్ములంతా కొట్టిండ్రట, మహిళలను కొట్టిండ్రు,
మహిళలను అర్ధరాత్రి ఇంట్లోకి చేరి మహిళలను ఇంటి అంటే తలుపులను పగలగొట్టి ఇంట్లోకి వచ్చి ఇది కరెంటు తీసేసి, అంటే ఎంత దారుణం అంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ ఎంత దారుణంగా ఉందంటే సుమారు ఒక 10 నుంచి 20 వెహికల్స్లో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ గ్రామానికి సంబంధించి తండాకు సంబంధించి 30 నుంచి 40 ఇండ్లు ఉన్నాయి.
ఆడపిల్లలకు కొట్టిండ్రు.
మొత్తం కూడా ముక్కుమ్మడిగా తాళాలు పగలగొట్టి ఇంట్లోకి దూరి కరెంటు తీసేసి కూడా దూరి కూడా మొత్తానికైతే ఆ తలుపులను ధ్వంసం చేసి ఇంట్లో ఉన్నటువంటి మహిళల మీద కూడా భౌతికంగా దాడులు చేసి చాలా వరకు అయితే వాళ్ళని ఇబ్బంది గురి చేసే ప్రయత్నం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే మహిళలు కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కళ్ళలో పూర్తిగా భయమే కనబడుతుంది. ఇక ఇక్కడ ఉన్నటువంటి యజమానురాలు ఎవరైతే ఉన్నారో ఇగో డోరు అంటే డోర్ డ్యామేజ్ అయిన సందర్భంలో దీనికి తాళ్ళు కూడా కట్టుకున్న పరిస్థితి చూడవచ్చు. ఇక్కడ మొత్తం కూడా తలుపు డ్యామేజ్ చేసిన పరిస్థితి అయితే మనం ఇక్కడ చూడవచ్చు. పూర్తిగా ఇంటికి ఎన్ని దర్వాజాలు ఉన్నాయో ఎన్ని డోర్లు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా ధ్వంసం చేసి తలుపులు పగలగొట్టి ఏదైతే ఇంట్లోకి వెళ్ళి బీరువాలు కూడా ధ్వంసం చేసే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నట్టు చెప్తున్నారు.